పొలాలకు దారి చూపాలంటూ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో గోరంట్ల మండలం దిగువ గంగంపల్లి గ్రామానికి చెందిన మహిళా రైతులు ఆందోళన చేశారు. దిగువ గంగంపల్లిలో ఐదు వందల ఎకరాలకు వెళ్లే దారిని సర్వేయర్ మూసేశారని వాపోయారు. దారి లేక రెండు సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నామని, భూములు బీడుగా మారిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై మండల అధికారులకు చాలాసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని రైతులు తెలిపారు. పొలాలకు వెళ్లేందుకు మార్గం చూపించాలని కలెక్టర్ను కోరారు.
పొలాలకు దారేసలే మండల సర్వేరు అంజలి, భర్త రవి వాళ్ళే మాకు న్యాయం చేయలే. ఎంఆర్ఓ, ఈఆర్ఓ, సర్వేరు వీళ్ళు ముగ్గురు కలిసి మాకు ఊరికే తడిపి పెట్టి పంపిస్తున్నారు. సంవత్సరం నుంచి తిరిగినాం, మాకు దారి చూపలే. రెండు సంవత్సరాల నుండి బందరు భూములుగా మారినాయి. కలెక్టర్ గారు మాకు ఇప్పుడన్నా న్యాయం చేయండి, లేదంటే మాకు సావే శరణం.
సంవత్సరం నుంచి మా భూములన్నీ వీళ్ళున్నాయి కాబట్టి కలెక్టర్ గారు చెప్తారు, వాళ్ళు వస్తారు, ఊరికి మాకు న్యాయం చేయరు. ఈఆర్ఓ, ఎంఆర్ఓ, సర్వేరు ఏమి న్యాయం చేయకుండా వెళ్ళిపోతారు, వాళ్ళ మాటే వింటారు. కాబట్టి మాకు కలెక్టర్ గారు న్యాయం చేయాల్సిందిగా, బండిబాటు ఏడాల్సిందిగా కోరుతున్నాము.